నువ్వు నిజంగానే అందులో కనిపిస్తున్నావు కదా క్లారిటీగా.
సరే, నీ ఫోన్ ఈ నందు, నేను చూస్తా, అది నిజమో కాదో చూసి చెప్తా అంటున్నా.
నా ఫోన్ ఎందుకు? దానికి బెదిరిస్తావా? బెదిరిస్తావా చెప్పు.
నేను దానికి, ఇగో దానికి బెదిరిస్తా అని చెప్పలేదు. నేను ఫోటో చూసి నేను మాట్లాడతా అని చెప్తున్నా. నా ఫోటోలో నేనా కాదా అని నీకు క్లారిటీ ఇస్తా అని చెప్తున్నా.
అరే నీకేంది క్లారిటీ ఇచ్చుడు? నాకు తెలుసు కదా, క్లారిటీగా నేను చూసుకున్నా. వద్దు, నాకు అవసరంలే, నువ్వు అవసరంలే.
ఇప్పుడు ఏమైందని మరి నువ్వు ప్రతి చిన్న విషయానికి అది నేను కాదో లేదో అసలు ఫోన్ చూపించమంటే 3 రోజుల నుంచి అడుగుతున్నా. మరి నా ఫోన్ చూపిస్తే నేను చెప్తా కదా నీకు ఏదో ఒకటి. అరే ఇప్పుడు మనం ఉన్న రోజులు అంతా సంతోషంగానే ఉన్నాం. ఆఖరికి మనం వాళ్ళకి ఇప్పుడు సబ్స్క్రైబర్లకు కూడా మేము హ్యాపీగా ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలుసు. ఆల్రెడీ మేము హ్యాపీగానే ఉంటున్నాం. ఇప్పుడు సడన్గా నేనేదో నీకు ఫ్రెండ్ ఎవరో వచ్చిందని చెప్పి థర్డ్ పర్సన్ వచ్చింది మధ్యలో అని చెప్పేసి ఆ ఫోన్లో ఫోటో నీకు వాట్సాప్లో పంపిస్తే మనకు చెడగొట్టడానికి, మన జీవితం నాశనం చేయడానికి కూడా కొందరు ఉంటారు. అర్థమవుతుందా నీకు?
నీ బ్యాక్ ఫోటో క్లారిటీగా పెట్టింది ఆమె, అర్థమైందా?
బ్యాక్ బ్యాక్ అని చెప్తున్నావు కానీ ఫ్రంట్ నుంచి నా ముఖం చూసినావా నువ్వు?
అరే నీ హెయిర్ స్టైల్ కనిపిస్తుంది, నీ బ్యాక్ సైడ్ మొత్తం నీ షర్ట్ పింక్ కలర్ షర్ట్ తోటి సహా పెట్టింది.
చిటికెడంతైన జాలి లేదా, తట్టుకోలేను ఇంత.
నీకు లేదా పింక్ షర్ట్? పింక్ షర్ట్ నీకు లేదా చెప్పు.
వేరే వాళ్ళది కూడా లేకుండా ఉన్నాయా? నేను ఒక్కనే చేసుకున్నానా పింక్ షర్ట్?
అది డిట్టు అలానే ఉంది మరి. ఇగో ఇదంతా కాదు, ఇదంతా కాదు, నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటే ఏంది ఇది?
నీ పాటికి నువ్వు బతుకు, నా పాటికి నేను బతుకుతా. వామ్మో నీకు దండం.
సెలవడిగి నే కదిలెడు.